Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన పాటతో మీ ముందుకు వచ్చాను. అదేనండి bhathukamma song. రెండిళ్ళ సందునా కోల్ జడపత్రి చెట్టు కోల్, జడపత్రి చెట్టుకి కోల్ రెండే పువ్వులు కోల్, రెండే పువ్వులు కోల్, రెండే కాయలు కోల్, కాయలు పగిలినవి కోల్, పత్తి విరజిమ్మే కోల్, ముసల్ది వడకింది కోల్, ముత్యపు నూలు కోల్, వయసుది వడకింది కోల్, వజ్రపు నూలు కోల్, ఆనూలు ఈనూలు కోల్, కడిపే కాపోసి కోల్, నెయ్యర సాలీదా కోల్, నెలకొక్క మూరా కోల్, పవిటిన చెరుగున రెండు కోల్, పౌరాల వడనెయ్యి కోల్, కటు చెరుగున రెండు కోల్, హంసల పడనెయ్యి కోల్, భద్రాద్రి బజార్న కోల్, చీరమ్మే చీరే కోల్, కొన్నాడు రముల వారు కోల్, కొటివేలు పోసి కోల్, కట్టింది సీతమ్మ కోల్, కన్నుల పండుగగా కోల్. ఈ పాట బతుకమ్మ చుట్టూ కోల్ కోల్ అనుకుంటూ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ పాడతారండి. Thank you for watching. Keep smiling always.